అందరికీ నమస్కారం. Telugu భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు శ్చుత్వసంధి గురించి తెలుసుకుంటాం. స్తోహోచ్చునాచ్హు అంటే సకార తవర్గాక్షరాలకు శకార చవర్గాక్షరాలు ఆదేశంగా వస్తాయని సూత్రార్థం. అంటే పూర్వంలో కానీ పరంలో కానీ శకార చవర్గాక్షరాల్లో దేనితో అయినా సంయోగం అంటే సంధి ఏర్పడినప్పుడు సకార తవర్గలు క్రమంగా శకార చవర్గములు ఆదేశంగా వస్తాయి అని అర్థం. తవర్గము అనగా త, థ, the, the, న. చవర్గం అనగా చ, ఛ, జ, జ, ఇణి. సాకు శకారం పరమైతే శ, తాకు చకారం పరమైతే చ. ఇలా ఆయా వర్గాక్షరాలకు ఆయా వర్గాక్షరాలు వస్తాయి అని దాని అర్థం. ఉదాహరణకు హరిహి అనేటువంటి శబ్దానికి సేతే పరమైతే హరిహి ప్లస్ సేతే హరిశేతే అవుతుంది. ఇక్కడ విసర్గ మీదనటువంటి సకారానికి శేషాశాలు పరమైతే విసర్గ స్థానంలో సకారం వస్తుందని అర్థం. అప్పుడు హరిస్ ప్లస్ సేతే హరిశేతే అవుతుంది. ఇక్కడ హరిస్ ప్లస్ సేతే హరిషేతే, సకార స్థానంలో శకారం ఆదేశంగా వచ్చింది అని దాని అర్థం. అంటే పూర్వపదంలోని సకారానికి పరపదములోని సేతేలోని శకారంతో సంబంధం ఏర్పడినందున హరిస్ ప్లస్ సేలోని సకారానికి శకారం రాగా హరి ఇస్ సేతే హరిసేతే అనే రూపం సిద్ధించింది. మిగతా రూపాలను కూడా మనం పరిశీలిద్దాం. మనస్ ప్లస్ శాంతి మనశ్శాంతి. ఇక్కడ విసర్జనీయస్య సహా అనే సూత్రం ప్రకారం మనః ప్లస్ శాంతి మనశ్శాంతి, విసర్గకు సకారం స్థానంలో షా వచ్చింది. తపస్ ప్లస్ శక్తి తపః ప్లస్ శక్తి. ఇక్కడ కూడా విసర్గ స్థానంలో సకారం వచ్చి ఆ సకారానికి సకారం పరమైనప్పుడు షా వచ్చింది. రామస్ ప్లస్ చినోతి రామ చినోతి. ఇక చవర్గాక్షరాలు పరమైతే వచ్చే రూపాన్ని చూద్దాం. తత్ ప్లస్ చక్ర తచ్చక్రం. తవర్గానికి చవర్గం పరమైనప్పుడు చ వచ్చింది. సత్ ప్లస్ చిత్ సచ్చిత్. తవర్గమునకు చకారపరమైతే చకారం వచ్చింది. సత్తులోని తకారానికి చిత్తులోని చవర్గముతోని చకారానికి సంబంధం ఏర్పడటం వలన తకారము చకారముగా రాగా సచ్ ప్లస్ చిత్ సచ్చిత్ అనే రూపము సిద్ధించింది. ఇలాంటిదే మనస్ ప్లస్ చాంచల్యం మనశ్చాంచల్యం. ఇక్కడ సకారానికి చకారం వచ్చింది. అలాగే శార్గిన్ జయ శార్గిన్ జయ, ఇక్కడ పూర్వపదములో ఉన్నటువంటి నకారానికి పరపదములో ఉన్నటువంటి జకారం సంయోగం చెందడం వల్ల ఈ నకారం వచ్చింది. అయితే శకారానికి శకారమే కాక చవర్గములోని ఏ అక్షరమైనా పరంగా ఉన్నా శకారమే ఆదేశంగా వస్తుంది. సూత్రాన్ని మనం ఒకసారి చూస్తే సకార తవర్గాక్షరములకు శకార చవర్గాక్షరముల పరమైతే శకార చవర్గాక్షరములే ఆదేశంగా వస్తాయి అని దాని యొక్క సూత్రం. మరికొన్ని ఉదాహరణలు తపశ్చర్య, జగజ్జనని, సజ్జనులు, ఇవన్నీ కూడా శ్చుత్వసంధి రూపాలే. ధన్యవాదములు.